Welcome to VN Reddy Properties. ఇప్పుడు మీరు చూస్తున్నది G+1 west facing house అండి. ఇది వచ్చేసి 114 గజాల West facing house. మనకు సైజ్ చూసుకుంటే 27 x 38 సైజులో ఉండడం జరుగుతుంది. ఇంటి ముందు రోడ్ వచ్చేసి 30 ఫీట్ రోడ్ ఉంటుంది. మంచి రెసిడెన్షియల్ కాలనీలో ఉన్న ప్రాపర్టీ. చుట్టూ కూడా అన్ని హౌసెస్ ఫిల్ అయిపోవడం జరిగింది. ఒకసారి కాలనీ చూసుకోవచ్చు. అలాగే బిల్డింగ్ యొక్క ఫ్రంట్ ఎలివేషన్ డిజైన్ చూడొచ్చండి, చాలా బాగుంటుంది. మనకు మంచి ఫ్రెండ్లీ బడ్జెట్లో ఉన్న ప్రాపర్టీ అని చెప్పొచ్చు. ఇది వచ్చేసి మనకు ఇదంతా కూడా మనకు పార్కింగ్ ఏరియా, అలాగే మెయిన్ ఎంట్రన్స్ చూసుకోవచ్చు అండి. ఎలివేషన్ యొక్క డిజైన్స్ చూసుకోవచ్చు. మెయిన్ డోర్ చుట్టూ కూడా వెట్రిఫైడ్ టైల్స్ ఇస్తున్నారు. అలాగే పార్కింగ్లో కూడా మనకు ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మంచి సెట్ బ్యాక్స్లో ఉన్న ప్రాపర్టీ అండి. ఇన్బిల్ట్ బోరు మరియు సంపుతో ఉంటుంది. 100% వాస్తుతో ఉన్న ప్రాపర్టీ అండి. స్టెప్స్ కింద వచ్చేసి మనకు వాష్ ఏరియా ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే స్టెప్స్కి వచ్చేసి గ్రానైట్ వాడడం జరుగుతుంది. ఇంటి లోపల ఫ్లోరింగ్ చూసుకుంటే మార్బుల్స్ వాడడం జరిగిందండి. ఇదంతా కూడాను హాల్ కమ్ డైనింగ్ ఏరియా. అలాగే ఫాల్ సీలింగ్ డిజైన్ చూసుకోవచ్చు, చాలా బాగుంటున్నాయండి ఫాల్ సీలింగ్ డిజైన్స్. మనకు మంచి latest model fall ceiling designs ఇస్తున్నారు వీళ్ళు. ఇదంతా కూడా హాల్ ఏరియా, చాలా స్పేసెస్గా ఉంటుంది. హాల్ కమ్ డైనింగ్ ఏరియా అని చెప్పొచ్చు. ఇటుగా వస్తే వచ్చేసి టీవీ యూనిట్కు ఈ విధంగా ఇవ్వడం జరిగిందండి. మనకు గ్రౌండ్ ఫ్లోర్లో 2 BHK ఉంటుంది. అలాగే ఫస్ట్ ఫ్లోర్లో కూడా 2 BHK ఉండడం జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి dining area, wash basin point ఇవ్వడం జరిగింది. తర్వాత ఇది వచ్చేసి పూజా గది ఈ విధంగా ఏర్పాటు చేయడం జరిగిందండి. మనకు పార్టీషన్ తీసుకొని పూజకి ఈ విధంగా ఏర్పాటు చేశారు వీళ్ళు. ఇదంతా వచ్చేసి కిచెన్ ఏరియా అండి. మనకి ఇదంతా కూడా కిచెన్ ఏరియా. కిచెన్లో కూడా మనకు చక్కగా ఫాల్ సీలింగ్, అలాగే టైల్స్ కూడా చాలా హైట్ వరకు ఇవ్వడం జరుగుతుంది. కిచెన్లో ప్లాట్ఫామ్ చూసుకోవచ్చు, కంప్లీట్గా గ్రానైట్తో ఉన్న ప్లాట్ఫామ్ ఇస్తున్నారు. అలాగే హౌస్ మనకు కంప్లీట్గా సెట్ బ్యాక్లో ఉంటుందండి. కంప్లీట్గా సెట్ బ్యాక్స్లో ఉన్న హౌస్. ఇక్కడ కూడా మనకు వాష్ ఏరియా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇది వచ్చేసి బోర్ పాయింట్ అండి మనం చూస్తున్నది. హాల్లో నుంచి ఇటుగా వస్తే ఇది వచ్చేసి మనకు కామన్ బాత్రూమ్. కామన్ బాత్రూమ్ చూసుకోవచ్చు. దాని పక్కనే ఇటుగా వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ చూసుకోవచ్చండి. ఫాల్ సీలింగ్ డిజైన్స్. అలాగే మాస్టర్ బెడ్రూమ్ పక్కనే వచ్చేసి మనకు అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఇందులో మనకు అటాచ్డ్ బాత్రూమ్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఒకటి వచ్చేసి కామన్ బాత్రూమ్, ఇంకొకటి వచ్చేసి అటాచ్డ్ బాత్రూమ్ ఇస్తున్నారు. ఇటుగా వస్తే ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్ అలాగే ఫాల్ సీలింగ్ డిజైన్ చూసుకోవచ్చు. LOCATION చూసుకుంటే మనకు Ramplly Hyderabad అండి. ఓల్డ్ Ramplly Hyderabad దగ్గర ఉంటుంది. Ramplly ఘట్కేసర్ మెయిన్ రోడ్ నుంచి ఎగ్జాక్ట్లీ 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్న ప్రాపర్టీ. చాలా పెద్ద వెంచర్ అండి. ఇది వచ్చేసి మనకు మంచి వెంచర్లో ఉన్న ప్రాపర్టీ. ఇది వచ్చేసి మనకు G+1 construction, west facing.
ప్రైస్ చూసుకుంటే 75 lakhs చెప్తున్నారండి. 75 లక్షలు చెప్పడం జరుగుతుంది. చాలా తక్కువ రీజనబుల్ ప్రైస్లో ఉన్న ప్రాపర్టీ. 114 గజాలు, ఇంటి ముందు 30 ఫీట్ Roads, అలాగే under ground drainage systems, parks ఉన్నాయండి మనకు. కనెక్టివిటీకి ఎలాంటి ప్రాబ్లం లేదు. మనకు ఈసీఐఎల్ బస్ స్టాండ్కి వచ్చేసి 5.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అలాగే ఎగ్జిట్ నెంబర్ 9 చూసుకుంటే 4 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్న ప్రాపర్టీ, ORR exit number 9. ఇదంతా వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాం మనం. ఫస్ట్ ఫ్లోర్లో పాల్ సీలింగ్ చూసుకోవచ్చు, పీవీసీ షీట్స్తో ఉన్న పాల్ సీలింగ్. ఇక్కడ కూడా చూసుకోవచ్చు అండి. ఇదంతా కూడా మనకు హాల్ ఏరియా. ఇందులోని పాల్ సీలింగ్ చూసుకోవచ్చు, హాల్లోని పాల్ సీలింగ్ డిజైన్ చూసుకోవచ్చు. పూజా గది, పూజా గది పక్కన ఇదంతా కూడా కిచెన్ ఏరియా. తర్వాత ఇక్కడ వచ్చేసి డైనింగ్ పాయింట్ ఇవ్వడం జరిగింది మనకు. తర్వాత ఇదంతా కూడా హాల్ ఏరియా అండి. హాల్ చూసుకోవచ్చు. అందులోను టీవీ యూనిట్, ఇక్కడ మనం స్ట్రైట్గా ఉన్నది వచ్చేసి టీవీ యూనిట్. వెంటిలేషన్ పర్పస్లో వుడ్ విండోస్ ఇవ్వడం జరుగుతుంది. డైనింగ్ ఏరియా బ్యాక్ సైడ్ ఇది వచ్చేసి వాష్ ఏరియా అండి. మనకు వాష్ ఏరియా ప్రొవైడ్ చేస్తున్నారు. అవుట్ సైడ్ సెట్ బ్యాక్లో కూడా మనకు మార్బుల్స్ వాడడం జరిగింది. 75 లక్షల్లో G+1 అండి. చాలా రీజనబుల్ ప్రైస్. అది కూడా West facing 114 గజాల G+1 house అండి. చాలా రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నారు. అండర్ వర్క్లో ఉన్న ప్రాపర్టీ అండి. ఇది వచ్చేసి మనకు ఇంకా వర్క్ పెండింగ్లో ఉంది. ఇన్సైడ్ కలర్స్ వచ్చేసి కస్టమర్ చాయిస్ ఉండడం జరుగుతుంది. అలాగే డోర్ సెలెక్షన్స్ కూడా కస్టమర్ చాయిస్ ఇస్తా అంటున్నారు బిల్డర్. ఇది వచ్చేసి master bedroom with attached bathroom మనకు. కేవలం 75 లక్షల్లో G+1 house అండి. లో బడ్జెట్లో G+1s అనేది చాలా రేర్గా ఉంటున్నాయి. అది కూడా ఇంత మంచి కాలనీలో, అది కూడా మంచి ప్రాపర్టీ రావడం చాలా రేర్ అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్ కాల్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి షేర్ అండ్ లైక్ చేయండి. ఒకసారి ఇదంతా కూడా కాలనీ అండి. కాలనీ చూసుకోవచ్చు, చాలా బాగుంటుంది మనకు. సరౌండింగ్స్ చాలా బాగుంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కాల్ చేయండి.